ప్రజలే ఫస్ట్ అనే విధానంలో ప్రజల అభిప్రాయాలు, అంచనాల మేరకు ప్రతి ఉద్యోగి, అధికారి, ప్రతి విభాగం పనిచేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. పథకాల అమల్లో ప్రజాభిప్రాయంపై సమీక్ష నిర్వహించిన సీఎం ప్రభుత్వ సేవల్లో వేగం, నాణ్యత పెరగాలని, పథకాల పంపిణీలో అవినీతి ఉండకూడదని స్పష్టం చేశారు.
రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాల అమల్లో ప్రజాభిప్రాయంపై సీఎం చంద్రబాబు సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. లబ్ధిదారుల నుంచి 10 అంశాలపై నేరుగా సేకరించిన సమాచారంతో ఆయా శాఖల పనితీరుపై చర్చించారు. పింఛన్ల పంపిణీ, దీపం పథకం అమలు, అన్నా క్యాంటీన్ నిర్వహణ, ఇసుక సరఫరా, ఆసుపత్రులు, దేవాలయాల్లో సేవలపై వివిధ రూపాల్లో సమాచారాన్ని క్రోడీకరించారు. ఎవరు ఏం చెప్పినా లబ్ధిదారుల మాటే ఫైనల్ అని, ప్రజలు క్షేత్రస్థాయి నుంచి ఇచ్చిన ఫీడ్బ్యాక్ ని ప్రామాణికంగా తీసుకుంటామని అధికారులకు సీఎం స్పష్టం చేశారు. కొన్ని శాఖల్లో కింది స్థాయి సిబ్బంది నుంచి పై స్థాయి వరకు విధానాల అమల్లో ప్రజల నుంచి సంతృప్తి వ్యక్తమవడంపై సీఎం సంతోషం వ్యక్తం చేశారు. ఆ శాఖలో అత్యుత్తమ విధానాల వల్ల ఈ ఫలితాలు వచ్చాయని అధికారులను అభినందించారు. ఇదే సమయంలో కొన్ని శాఖల్లో 7 నెలల కాలంలో అనుకున్న స్థాయిలో మార్పు రాకపోవడంపై ముఖ్యమంత్రి లోతుగా సమీక్షించారు. కారణాలు తెలుసుకుని దానికి అనుగుణంగా మార్పులు తేవాలని అధికారులకు సూచించారు. ప్రభుత్వ సేవల్లో వేగం, నాణ్యత పెరగాలని, పథకాల పంపిణీలో 1% కూడా అవినీతి ఉండకూడదని స్పష్టం చేశారు. పలు పథకాల్లో సిబ్బంది, ఉద్యోగుల నిర్లక్ష్యం, అవినీతిపై సర్వేలో ఫిర్యాదులొచ్చాయన్నారు. ప్రభుత్వ సేవల్లో వేగం, నాణ్యత పెరగాలని, పథకాల పంపిణీలో అవినీతి ఉండకూడదని అధికారులకు సీఎం స్పష్టం చేశారు. 1వ తేదీన ఇంటి వద్దే పింఛన్ అందుతుందా అనే ప్రశ్నకు 90.2% మంది లబ్ధిదారుల నుంచి సంతృప్తి వ్యక్తమైంది. పింఛన్ అందించిన ఉద్యోగుల ప్రవర్తనపై 87.48% మంది సంతృప్తిగా ఉన్నారు. అన్న క్యాంటీన్లో పారిశుధ్యంపై 82% మంది, ఆహారం నాణ్యతపై 91% మంది, సమయపాలనపై 84% మంది సంతృప్తి వ్యక్తం చేశారు. ధాన్యం సేకరణ విధానంపై 89.92% మంది రైతుల నుంచి సంతృప్తి వ్యక్తమైంది. గోనె సంచుల విషయంలో 30% మంది అసంతృప్తి వ్యక్తం చేశారు. నాణ్యతకు తగ్గ ధర లభించిందని 84% మంది అభిప్రాయపడ్డారు. ఎన్టీఆర్ వైద్య సేవా పథకంలో ఆసుపత్రుల్లో అడ్మిషన్పై 90% మంది సంతృప్తిగా ఉన్నారు. సేవల విషయంలో 87% మంది, వైద్యమిత్రుల పనితీరుపై 87% మంది సంతృప్తి వ్యక్తం చేశారు. దీపం 2 పథకంలో భాగంగా సిలిండర్ అందుకున్న 48 గంటల్లో డబ్బులు జమ అవుతున్నాయని 48% మంది చెప్పారు. ఈ విషయంలో సాంకేతిక ఇబ్బందులు పరిష్కరించి నిర్దేశిత సమయంలో డబ్బులు అకౌంట్లో పడేలా చూడాలని సీఎం ఆదేశించారు. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం సురక్షితమని 88% మంది భావిస్తున్నారు. అయితే గమ్యస్థానాలను నిర్దేశించిన సమయానికి చేరుకునే విషయంలో 27% మంది అసంతృప్తి వ్యక్తం చేశారు. బస్టాండ్లలో మౌలిక వసతులపై 63% మంది అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక ఇసుక, ఎరువుల విషయంలో సంతృప్తి స్థాయి మరింత పెరగాలని సీఎం అధికారులకు సూచించారు. ఇసుక లభ్యతపై 78% మంది, రిజిస్ట్రేషన్ ప్రక్రియపై 79%, రవాణా ఛార్జీలపై 75% మంది లబ్ధిదారులు సంతృప్తిగా ఉన్నారు. ఉచిత ఇసుక విధానం మరింత మెరుగుపడాలని, 100% సంతృప్తి కనిపించాలని సీఎం అధికారులను ఆదేశించారు.